కొంతమంది BRS పార్టీకి BJP కి చాలా దగ్గర సంబంధాలు ఉన్నాయని కొందరు అంటున్నారు. లేదు, BJP హాయంలోనే కవిత గారిని అక్రమంగా ఈడీ వచ్చి తీసుకెళ్లారు అన్నారు. ఎప్పటి నుండో అనడం జరుగుతుంది వాస్తవానికి లిక్కర్ స్కామ్లో కవిత గారు ఉన్నారు అని. వాటన్నింటిలోకి కొన్ని కొన్ని సామాన్లు వచ్చినప్పుడు కవిత గారు పట్టించుకోలేదు అని. సో అసలు ఏం జరిగింది? Kalvakuntla Kavitha గారికి ఏం అవసరం వచ్చి ఆ లిక్కర్ స్కామ్ చేయాలి అనే ఉద్దేశం ఆమెకు ఎందుకు వచ్చింది? అంటే వాళ్ళకు ఉన్నటువంటి ఉన్నటువంటి స్టార్డమ్ స్టార్డమ్ మీన్స్ అంటే వాళ్ళకు పది సంవత్సరాల పాలన వాళ్ళది. అందులో వాళ్ళకు ఒక్కొక్కరు ఒక్కొక్క రంగంలో KTR గారు కానివ్వండి, KCR గారు కానివ్వండి, హరీష్ రావు గారు కానివ్వండి, కవిత గారు కానివ్వండి, వాళ్ళకంటూ ఒక సపరేట్ వాళ్ళ స్థాయిని వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఈరోజు బతుకమ్మ అంటే Kalvakuntla Kavitha, Kalvakuntla Kavitha అంటే బతుకమ్మ. ఇక్కడి వరకు తను తనకు ఉన్నటువంటి విద్యార్థికి సంబంధించిన స్టూడెంట్ వింగే కావచ్చు, లేకపోతే ఇంకొకటి కావచ్చు, ఇట్లా డెవలప్ చేసుకుంటూ వచ్చారు. కవిత అనే ఈ వ్యక్తిని ఈడీ వాళ్ళు అరెస్ట్ చేసే స్థాయి వరకు, స్థితి వరకు ఎందుకు వెళ్ళారు? మీకు తెలిసినటువంటి విషయాలు ఏంటి?
యాక్చువల్లీ ఇది ఇప్పుడు ఈ మధ్యలో సెన్సేషన్గా ఇప్పుడు మీరు అన్నారు కదా లిక్కర్ స్కామ్ అని. యాక్చువల్లీ అది లిక్కర్ స్కామ్ కాదు కమల్ గారు, లిక్కర్ స్కీమ్ అది, లిక్కర్ పాలసీ. మన Telangana గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్, ఇప్పుడు ఏపీ గవర్నమెంట్లో ఒక పాలసీ ఉంది, లిక్కర్ పాలసీ. అక్కడే కొంత మ్యానుఫ్యాక్చర్ చేయాలి, అక్కడే అమ్మాలి, అక్కడ ఒక రేట్ ఫిక్స్ చేస్తారు జగన్ గారు, అది బయట అమ్మడానికి వీల్లేదు. ఇక్కడ ఆప్ అంటే ఆప్ గవర్నమెంట్, కేజ్రీవాల్ గారు గవర్నమెంట్ లిక్కర్ పాలసీని తయారు చేద్దామని ఒక ప్లాన్ మాత్రమే వేసుకున్నారు. మంత్రిమండలి డిస్కషన్ చేసింది తప్ప దానికి కాక ఆ గవర్నమెంట్ అసలు దాన్ని ఇంప్లిమెంట్ కూడా చేయలేదు. పాలసీ రూపకల్పన కూడా జరగలేదు, మంత్రిమండలిలో ఆమోదం కూడా పొందలేదు. అంటే ఎలా అలాంటి జరిగిందని ఒక ఒక స్టోరీని క్రియేట్ చేసి ఆ పాలసీని కవిత ఆ బిజినెస్ చేయడానికి వస్తుందని, దానికి కేజ్రీవాల్ కవితను కలిసిందని, కేజ్రీవాల్ గారిని కవిత కలిసిందని, దానికి ఎవరో ఆ మాగుంట శ్రీను వాళ్ళు వీళ్ళు ట్వంటీ ఫైవ్ లాక్ క్రోర్స్ ఇచ్చారని ఇలాంటి ఆరోపణలు. ఇది ఎక్కడ డాక్యుమెంటేషన్ లేదు, పేపర్లో అగ్రిమెంట్ లేదు, మనీ లాండరింగ్ అని ప్రూవ్ చేయడానికి మనీ ట్రాన్స్ఫర్ లేదు, సింగిల్ రూపాయి సీజ్ చేయలేదు ఈడీ వాళ్ళు. అసలు నిజంగా మీరు చూస్తుంటే అసలు లిక్కర్ పాలసీ అనేది రూపకల్పన జరగనప్పుడు, లిక్కర్ పాలసీ లేనప్పుడు, అసలు లిక్కర్ స్కీమ్ అనేది అక్కడ రూపకల్పన కానప్పుడు అసలు స్కామ్ అనేది ఎక్కడదని నేను క్వశ్చన్ చేస్తాను.
ఇప్పుడు మీరు క్వశ్చన్ చేస్తుంది సెంట్రల్ ఈడీని క్వశ్చన్ చేస్తున్నారా, లేకపోతే నరేంద్ర మోడీ గారి హయాంలో జరిగినటువంటి
ఇది ఇది పొలిటికల్కి సంబంధం లేదండి. ఇది ఈడీ అధికారులను ఇది ఈడీ అధికారులు
అంటే ఎక్కడ కూడా BJP పార్టీ ఈ ఇష్యూలోకి ఇన్వాల్వ్ కాలేదంటారు.
అంటే మేము చెప్పకూడదు. ఇప్పుడు మేము అడ్వకేట్గా లీగల్ ఇష్యూస్ మాత్రమే మాట్లాడాలి. మా పరిధి ఏంటంటే యాజ్ ఏ BRS లీగల్గా దీంట్లో లీగాలిటీ ఎంత ఉంది. ఇప్పుడు మీకు చెప్పాను కదా, మనీ లాండరింగ్ జరిగిందనడానికి ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కానీ అట్లీస్ట్ అమౌంట్ కానీ సీజ్ అయి ఉండాలి. ఒక పాలసీ రూపకల్పన చేయనప్పుడు అసలు దానికి ముడుపులు ఎవరిస్తారు?
ఆ పాలసీ అయిన తర్వాత కదా నీకు ఏదన్నా ఈ జరిగే ట్రాన్సాక్షన్ జరిగేది ఉన్నా ఆ కాంట్రాక్ట్ దక్కించుకున్న తర్వాత కదా కవిత మీద కేసు పెట్టాల్సింది.
మరి అలాంటప్పుడు కవిత గారు తన దగ్గర ఉన్న కొన్ని ఫోన్స్ పగలగొట్టారు. పగలగొట్టవలసిన అవసరం అనేది తనకి ఎందుకు వచ్చింది?
యాక్చువల్లీ పగలగొట్టలేదు అనేది ఆమె ప్రూవ్ చేసిందండి. ఐదు ఫోన్లు నేను పగలగొట్టలేదు అని చెప్పి ప్రూవ్ చేసింది. ఆ రోజు మేము కూడా ఢిల్లీలో ఉన్నాము. ఈడీ అధికారులకి డాక్యుమెంట్తో పాటు సబ్మిట్ చేసింది. ఐదు ఫోన్లు నేను పగలగొట్టలేదు మీరు తీసుకోండి అని ఇచ్చిన తర్వాత వాళ్ళు ఫోరెన్సిక్స్ ల్యాబ్కి ఐదు ఫోన్లు పంపించారు. ఇది చాలామందికి తెలియదు. పంపించిన తర్వాత ఆ ఫోన్లో డాటా ఏముందని ఎంక్వైరీ చేస్తే డాటా జీరో.
ఓకే,
నిజంగా ఆమె తప్పు చేసి ఉంటే, నిజంగా మనీ లాండరింగ్ జరిగి ఉంటే, నిజంగా లిక్కర్ పాలసీ తను తీసుకొని ఉంటే, కొన్ని కంపెనీలని తన కంపెనీకి సంబంధించిన లిక్కర్ పాలసీ లిక్కర్ టెండర్లు తను వచ్చి ఉంటే మాత్రం లాయర్లుగా మేము అవును తీసుకున్నది, అగ్రిమెంట్లు ఉన్నవి, అరెస్ట్ అయింది నిజమే అని చెప్తాం. మేము కామన్ మ్యాన్ కోసం పోరాడేటోళ్ళం కదా. BRS పార్టీ అఫీషియల్ అడ్వకేట్స్ అయినప్పటికీ సామాన్యుల పక్షాన మాత్రమే కొట్లాడడానికే న్యాయవాద వృత్తిని ఎంచుకున్నాను నేను.
ఇప్పుడు ఏంటి కవిత గారికి జైలు శిక్ష అనుభవిస్తారు, తనకు ఇన్ని నెలలు ఖచ్చితంగా బెయిల్ రాకుండా కూడా జరిగే అవకాశాలు ఉన్నాయంటున్నారు కదా. ఇప్పుడు యాజ్ ఏ లాయర్గా కవిత గారికి శిక్ష పడే అవకాశం ఉందా?
అంటే దీంట్లో కేసు కేసులోకి మనం వెళ్తే కోర్టు అనేది ఒకటి చూస్తుందండి, అదే డాక్యుమెంట్ని చూస్తుంది కోర్టు. డాక్యుమెంటరీ ఎవిడెన్స్ ఎంత ఉంది ఈ కేసులో, మెటీరియల్ విట్నెస్ ఎంతమంది ఉన్నారు, ఐ విట్నెస్లు ఎంతమంది ఉన్నారు, ప్రాపర్టీ ఏమైనా సీజ్ అయిందా, అసలు ఈ కేసులో బేస్ ఎంత ఉంది అనేది చూస్తుంది కోర్టు. ఇప్పుడు కవిత గారి లిక్కర్ కేసుకు సంబంధించిన కేసు మనం చూసినట్టయితే ఓన్లీ ఇయర్సే ఎవిడెన్స్, అంటే చెప్పింది విని రాసి ఏడీ అధికారులు కవిత గారిని అరెస్ట్ చేశారు అంతే. నిజంగా కవిత చేసింది మేము చూసి ఈ కేసు బుక్ చేసి రిమాండ్కి పంపినామని ఈడీ అధికారులు వాళ్ళ ఛార్జ్షీట్లు ఇక్కడ చెప్పలే.
ఇప్పుడు చాలా చోట్ల వైరల్ అవుతున్న వీడియో ఏంటంటే, ఒక యాంకర్ క్వశ్చన్ అడుగుతారు, కవిత గారు మీరు ఈ Telangana అభివృద్ధిలో భాగంగా ఏ విషయాన్ని డెవలప్ చేయాలనుకుంటున్నారు, అంటే ఏ విషయాన్ని తీసేయాలనుకుంటున్నారు అన్నప్పుడు మద్యపానం అనేది నేను తీసేయాలి అని అన్నారు. ఆ మాట చెప్పగానే వెనుక నుండి ఒక మ్యూజిక్ వస్తుంది, సాంప్రదాయని శుద్ధపూసని అని ఒక పాట. సో ఇక్కడ విషయం ఏంటంటే తొమ్మిది సంవత్సరాల పాలనలో Telangana గవర్నమెంట్ మాకు చాలా న్యాయం చేసుకుంటూ వచ్చింది. అందులో KTR గారు, హరీష్ రావు గారు, KCR గారు, కవిత గారు మాకు న్యాయం చేశారని చెప్పిన ప్రజానికమే, Telangana ప్రజానికమే లేదు వందకు వంద శాతం కవిత తప్పు చేసింది, ఆమెకు శిక్ష పడే అవకాశాలు చాలా ఉన్నాయి అంటున్నారు.
అవును అవును
అంటే ఈ ఇలాంటి మార్పుని BRS ని ఓడగొట్టాలి అనే ఆలోచన వాళ్ళు ఎందుకు వచ్చింది?
అవును
నిజమే కవిత, Kalvakuntla Kavitha చేసిన ఈ స్కీమ్ are స్కామ్లో ఆమె ఉంది అని మళ్ళీ Telangana ప్రజల నుండే ఆ వాదన ఎందుకు వస్తుంది?
అది మిస్లీడ్ అవుతుంది. నేను అందుకే చెప్తాను. ఇప్పుడు చాలామందికి నేను మొన్న ఒక టీవీ ఛానల్లో ఇచ్చిన ఇంటర్వ్యూలో ఇది లిక్కర్ పాలసీ అని చెప్పాను. ఇది చాలామందికి ఇది స్కీమ్ అనుకుంటున్నారు, అసలు స్కీమే లేదండి, ఇది స్కామ్ అనుకుంటారు. సారీ, అసలు స్కీమే నీకు ఎస్టాబ్లిష్ కానప్పుడు స్కామ్ ఎక్కడ జరిగింది అనేది చాలామందికి తెలియని ప్రశ్న. అది
మనీ లాండరింగ్ గురించి చెప్పారు కదా, money laundering
money laundering, money money laundering అనేది అక్రమ మనీ చలామణి అవుతున్నప్పుడు కానీ, అది నల్లధనం అనేది ఒకరి చేతుల నుంచి ఇంకొకరి చేతులకు మారినప్పుడు కానీ మనీ లాండరింగ్ అవుతుంది.
వందల కోట్ల నల్లధనాన్ని Kalvakuntla Kavitha వెనుక వేసుకుంది అనేది కొందరి వాదన.
ఆరోపణ.
అది ఢిల్లీలో ఉన్నటువంటి ప్రముఖుల పేర్లు కూడా అందులో మెన్షన్ చేస్తున్నారు. ఇది ఎంతవరకు నిజం?
నిజంగా ఈడీ నిజంగా కవిత గారు అలా అంటే వేసుకున్నారా లేదా ఆ అమౌంట్ విషయం పక్కకెడితే కేసు గురించి మనం మాట్లాడినట్టయితే కవిత గారు ఇప్పుడు పేపర్ చూస్తున్న వంద కోట్లు ఇచ్చింది, మరి వంద కోట్లలో వంద రూపాయలైనా సీజ్ చేశారా? సీజ్ చేయాలి కదా ఆ టైంలో. సీజ్ సీజ్ చేయనప్పుడు వంద కోట్లు ఇచ్చినట్టు ప్రూఫ్ అయింది.
అయితే ఒక రోడ్ షోలో కవిత గారు ఒక మాట చెప్పారు, మోడీ వస్తున్నప్పుడే ఈడీ వస్తుంది, మోడీ కంటే ముందు ఈడీ అడుగు పెడుతుంది అని.
అవును అవును అవును.
దీన్ని మీరు ఎలా చూస్తారు?
అయితే ఇక్కడ ఒకటి అండి, అంటే నేను మొన్న మీరు ఆ ఇష్యూలో కూడా మీడియాలో కూడా నేను మాట్లాడాను. KCR గారు సీఎంగా ఉన్నప్పుడు కవిత గారు సాక్షి ఇదే కేసులో. KCR గారు గారు ఓడిపోయిన తర్వాత కవిత గారు అక్యూజ్డ్ అయ్యారు. ఎట్లా అయ్యారు ఏంటి అనేది మరి ఫ్యాక్ట్ ఆఫ్ the case ఒకటే. ఈడీ అప్పుడు కంప్లైంట్ ఇన్వెస్టిగేషన్ అంటే ఇక్కడ ఇన్వెస్టిగేషన్ ఫాల్స్ జరుగుతుందా? నిజంగా కవిత గారు ముద్దాయి ఉంటే ముందుగానే తనను ముద్దాయిగా ఎందుకు చేర్చలేదు, ఎందుకు విట్నెస్గా చేర్చారు? తర్వాత one and half year back after తర్వాత వన్ అండ్ హాఫ్ ఇయర్ తర్వాత అదే కవిత గారు మీరు ముద్దాయి ఈ కేసులో అని చెప్పి మళ్ళీ సమన్స్ జారీ చేసి తను సుప్రీంకోర్టుకి వెళ్ళిన తర్వాత ఇన్వెస్టిగేషన్ అని వచ్చి అది ఎందుకు అరెస్ట్ చేశారు? ముందే చేయొచ్చు కదా మీరు. నిజంగా తను అక్యూజ్డ్ అయితే, నిందితురాలైతే సాక్షిగా ఆమెకు ఎందుకు నోటీసులు ఇచ్చారు? నిజంగా ఇన్వాల్వ్ అంటే సాక్షి అంటే ఎవరు? ఆ కేసుకు ఆ కేసుకు సంబంధించి వివరాలు తను చూసిన వ్యక్తి కావచ్చు, విన్న వ్యక్తి కావచ్చు, ఇంకొకరి ద్వారా తెలుసుకున్న వ్యక్తి కావచ్చు. అలాంటి వ్యక్తులనే ఈడీ అధికారులు కావచ్చు, సిబిఐ కావచ్చు, పోలీసు అధికారులు సాక్షిగా చేర్చుతారు. అందులో eye witness, circumstantial witness, panch witness అని కొన్ని విట్నెస్లకి కొన్ని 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 పేర్కొనబడడం జరుగుతుంది. మరి అలాంటి వ్యక్తిని పవర్ ఉన్నప్పుడు ఒకలాగా, పవర్ పోయిన తర్వాత ఒకలాగా అనేది ప్రజలలో వస్తుంది. అది నెగిటివ్ కాదు. ఇప్పుడు అరెస్ట్ అయిన తర్వాత కొంత పాజిటివిటీ వస్తుంది. ఫస్ట్ సాక్షి ఎందుకు ఇచ్చారు, ఇప్పుడు దాని లోపల ఎందుకు వేశారు అనేది కూడా రెండు రకాలుగా డిస్కషన్ అవుతుంది.
ఇప్పుడు మీరు చెప్తున్నట్టు BRS పార్టీ ఓడిపోవడం ఒక పెద్ద మైనస్, KCR గారు కింద పడడం, హాస్పిటల్లో జాయిన్ అవ్వడం పెద్ద మైనస్. ఇప్పుడు అందరూ కల్వకుంట్ల కుటుంబం ఓడిపోవాలి అంటే కొన్ని శాపనార్థాలు అంటారు కదా, అట్లా జరగడం కూడా తను ముద్దుగా పెంచుకున్న కూతురు గారాల పట్టి KCR గారికి. ఇప్పుడు KCR గారు మళ్ళీ BRS ని డెవలప్ చేయాలి అనుకున్న క్రమంలోనే పార్టీ ఓడిపోయింది, ఇటు కూతురు ఈడీ వచ్చి తీసుకెళ్ళింది. సో ఈ క్రమంలో మళ్ళీ BRS పార్టీ డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయంటారా?
అంటే నేను ఇక్కడ రాజకీయాల గురించి అయితే మాట్లాడకూడదండి.
అవును.
కానీ ఒకటి అంటే ఏ పార్టీ అయినా ప్రజల క్షేమం కోరుకునే పార్టీని ప్రజలే తీసుకొచ్చుకుంటారు, ప్రజల క్షేమం కోరుకునే పార్టీని ప్రజలే బయటకు పంపిస్తారు.
కొందరు అంటున్నారు కాళేశ్వరం డ్యామ్కు సంబంధించి కొన్ని వందల వేల కోట్లని KCR వెనక వేసుకున్నాడు, అందులో హరీష్ రావు కూడా భగీరథ పేరుతో కొన్ని డబ్బులు చేశారు, దాంతోపాటు KTR గారు కూడా ఐటీకి సంబంధించినటువంటి కొన్ని వేల కోట్ల రూపాయలని. సో ఇది ఇది ఎందుకు ఈ ప్రజలు దీన్ని అంటే ఎప్పుడైతే Kalvakuntla Kavitha పేరు బయటకు వచ్చిందో వీళ్ళ పేర్లు కూడా బయటకు వస్తున్నాయి. సో ప్రతిపక్షంలో రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారికి జరిగిన అవమానాలు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు KCR గారు, KTR గారు, హరీష్ రావు వీళ్ళు కూడా జైలుకి వెళ్ళే అవకాశాలు ఉంటాయా? అంటే వీటికి సంబంధించినటువంటి ఈ ఏదైతే ఈ మాఫియా అంటున్నారో అవకాశాలు ఉన్నాయా ఇట్లా?
హండ్రెడ్ పర్సెంట్ ఇందులో మాత్రం అంటే ఇప్పటివరకు ఎవరు కంప్లైంట్ ఇచ్చారో అయితే మాకు తెలియదండి. వాళ్ళ ఆరోపణలు మాత్రం చేస్తున్నట్టున్నారు. నిజంగా అన్యాయం జరిగితే ఎవరైనా, కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, BJP ఎవరైనా చట్ట ప్రకారం ముందుకెళ్లాల్సిందే. చట్ట ప్రకారం వాళ్ళని చట్టమే వాళ్ళ అంటే నిందితుల ముద్దాయిల అక్రమం చేసిరనే చట్టం చూసుకుంటుంది. కానీ ఇక్కడ ఈ ప్రాజెక్టుల పేరు చెప్పి కాలయాపన మాత్రం చేయొద్దు. కాళేశ్వరం అక్రమాలు, కాళేశ్వరం అది అని చెప్పి ఇప్పుడు ప్రజలకు నీళ్ళు ఇడవట్లేదంట, నీళ్లు పంపించట్లేదు. అంటే కాళేశ్వరంలో నీళ్లు ఉండి ఏం చేస్తాయి రైతులకు లేనప్పుడు? వాటి గురించి ఎవరు ఆలోచిస్తున్నారు? ఇప్పుడు కొన్ని వేల క్యూసెక్ల నీటిని మనం పెట్టుకొని పంటలకు నీళ్లు లేక రైతులు ఏడుస్తుంటే నువ్వు ప్రాజెక్టు అక్రమం ఉంది, ప్రాజెక్టులో కుంభకోణాలు అయినాయి అని ఇదేం క్వశ్చన్లు అండి?
ఒకవేళ ఒకవేళ కవిత గారికి శిక్ష పడే అవకాశం ఉంటే ఆ శిక్ష ఎలాంటి శిక్ష పడవచ్చు?
అయితే చట్ట ప్రకారం అయితే ఇప్పుడు ఇందులో ఉన్న ప్రకారం శిక్ష పడుతుందని అయితే మేము చెప్పలేమండి. ఆ సెక్షన్స్ మాత్రం seven years below, seven years లోపు నే శిక్ష పడే నేరాలకు సంబంధించిన సెక్షన్స్ని ఈడీ అధికారులు తన మీద నమోదు చేయడం జరిగింది. అవి ప్రూవ్ అవుతాయా కాదా అనేది కోర్టు పరిధిలో ఉంది. దాని జడ్జిమెంట్ అనేది మనం ఇప్పుడు చెప్పకూడదు.
ఒకవేళ కవిత గారికి శిక్ష పడితే బెయిల్ కూడా రాకుండా శిక్ష పడే అవకాశాలు ఉన్నాయని కొందరు అంటున్నారు.
అది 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 కాదు కాదు
అందులో నిజం ఉంటుందా? అసలు బెయిల్ కూడా రాకుండా పడే శిక్షలు ఉంటాయా?
అంటే అలాంటి శిక్షలు ఉంటవి.
ఉంటాయి.
అది లైఫ్ ఇంప్రిజన్ పడ్డ కేసులలో మర్డర్ కేసు కావచ్చు, రేప్ కేసులు కావచ్చు, టెన్ ఇయర్స్ ఎబో శిక్షలు అంటే పది సంవత్సరాలు కావచ్చు, జీవిత ఖైదు పడ్డే శిక్షలు ఏవైతే ఉంటాయో అందులో బెయిల్స్ నైంటీ పర్సెంట్ రావు. కానీ ఇప్పుడు కవిత గారు చేసినటువంటి, కవిత గారి మీద నమోదైనటువంటి ఏదైతే లిక్కర్ కేసు ఉన్నదో దీంట్లో శిక్షలు పడ్డా సేమ్ డే బెయిల్ వస్తుంది నైంటీ పర్సెంట్ ఇలాంటి నేరాలలో.